కమల్ అయితే అంతా మర్చిపోయి అన్నం తింటూ ఉంటాడు. అది చూసి బామ్మ నీకు సిగ్గు శరం అలాంటివి ఏవైనా ఉంటాయి కదరా, బాధపడడం అలాంటివి లేవా? అక్షయ్ ఇలా చేశాడని నువ్వు ఫీల్ అవ్వడం లేదని అంటే ఫీల్ అయితే ఏమొస్తుంది ముసలి, నా అన్నయ్యకి ఏట అవసరం ఉందో అందుకే బ్లాక్ చేస్తాడు. అన్నీ ఆలోచించుకుంటూ నేను ఆకలితో ఎలా ఉంటాను, నా తిండి నాదే అని అంటూ ఉంటాడు. బాధపడితే మాత్రం ఏమైనా వస్తుందా చెప్పు అనేది అంటూ ఉంటాడు కమల్. ఏంటో రా నీకు సిగ్గు అనేదే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. మళ్ళీ అదే మాట్లాడుతుంది అని చెప్పి చిరాకు పడుతూ ఉంటాడు. కమలానికి అక్షయానికి ఏదో అవసరం లేకపోతే కానీ అలా చేయడు, నాకు అక్షయాని సంగతి తెలుసు అనేది అంటూ ఉంటాడు. ఇక పల్లవి ఏదిరా అని అంటే మా చాలాసార్లు పిలిచానమ్మా ఆకలేయడం లేదని చెప్పేసింది, అందుకే నేను తినేస్తున్నాను అనేది అంటూ ఉంటాడు. పల్లవి బాధపడినట్లుగా ఉంది. నువ్వు మాత్రం అమాయకతత్వంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నావని, హ్యాపీ హ్యాపీగా ఉండాలో లేదంటే ఏమీ పట్టించుకోకుండా అమాయకుడులా ఉండిపోతున్నావని బాధపడాలో ఏమీ అర్థం కావడం లేదురా నీ విషయంలో అని చెప్పి పార్వతి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక పల్లవి దగ్గరికి అయితే పార్వతి వచ్చి పల్లవి అన్నం తిందువురా అనేది అడుగుతూ ఉంటుంది. ఆకలి ఆకలేయడం లేదు అత్తయ్య అనేది అనేస్తూ ఉంటుంది. అసలే నువ్వు ఒట్టు మనిషివి కాదు, అన్నం తినాలిరా అని అనేసరికి లేదత్తయ్య అక్షయ్ బావ చేసిన పనికి నాకు చాలా కోపంగా ఉంది, ఆకలేయడం లేదు అనేది అనేస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని అంటే కమల్ బావకి డబ్బులు వాడుకునే ఇది కూడా లేదా, మాకు ఇంట్లో ఏ హక్కు లేదా, అంతా కమల్ బావ అక్షయ్ బావకేనా అని చెప్పి అంటూ ఉంటుంది. అంతా అక్షయ్ బావ బిజినెస్లు చూసుకున్న కమల్ బావ అవసరాలకు కూడా డబ్బులు ఇవ్వాలి కదా, తను ఎంతో ఇష్టంగా బైక్ కొంట కొనుక్కుంటానని చూసుకుంటే కార్డ్స్ ఇవ్వలేదు. అవని అక్క ఇంట్లో డబ్బులు ఉన్నాయో లేవో చూసుకోకుండా లేవని చెప్పేసింది. అంటే మాకు ఇంట్లో ఏ వస్తువులు కొనుక్కునే హక్కు లేదు, ఇష్టానుసారంగా బతికే ఇది లేదు అని చెప్పి చాలా ఫీల్ అవుతూ వాళ్ళ అత్తయ్యతో అయితే అంటూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు కూడా అదే కావాలి అత్తయ్య, నువ్వు బాధపడడమే కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఇక అయినా అక్షయ్ బాబా ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బా కమల్ బావకి ఫైవ్ ల్యాక్స్ పెట్టి బండి కొనుక్కోలేనప్పుడు ఎందుకు మాకు ఇది అని చెప్పి చాలా బాధపడుతూ, అయినా యాక్సెస్ ఇవ్వకపోవడం ఏంటి డబ్బులు, తన తనకంటూ అవసరాలు ఉంటాయి కదా అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. పార్వతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది పల్లవి మాటలకి.